నవంబర్ 10వ తారీఖున జరిగినటువంటి ఎర్రకోట బ్లాస్ట్, ఈ ఉమర్ నబీ ఎవడైతే ఉన్నాడో వీడు ఆత్మాహుతి బాంబరు, వీడే ఆ బాంబును తయారు చేశాడంట కారులో. అంటే వీడు ఇంకా అప్పటికీ ఇంకా దాన్ని రెడీ చేయలేదు. యాక్చువల్ వాళ్ళ ప్లాన్ అది కాదు. డిసెంబర్ 6వ తారీఖున పెద్ద బ్లాస్ట్ చేయాలని ప్లాన్ చేసుకుంటే ఈలోగానే గుజరాత్ ఏటీఈసి మన వాళ్ళు అంటే మన తెలుగు ఐపీఎస్ వీళ్ళందరూ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు ఉగ్రవాదుల్ని, అలాగే గుజరాత్లో ఉన్నటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్ని, వీళ్లతో పాటు ఫరీదాబాద్లో ఉన్నటువంటి ఈ ఉగ్ర మాడ్యూల్ని మొత్తం ఈ టెర్రర్ మాడ్యూల్ అంతా కూడా దొరికిపోవడంతో ఈ ఉమర్ నబీ దొరికిపోయాడు. ఉమర్ నబీ వేరే వాళ్ళని దీని గురించి పురమాయించాడు ఈ పనికి. కానీ లాస్ట్ మినిట్లో వాడు ఫైజ్లో ఎవడు వాడేమొచ్చేసి హ్యాండ్ ఇచ్చాడు, నేను ఆత్మాహుతి దాడి చేయను అని. దాంతో ఉమర్ నబీ ఈ యొక్క దాడి చేయాలనుకున్నాడు. కానీ ఎప్పుడు డిసెంబర్ 6 అనుకున్నాడు. కానీ వీళ్ళందరూ దొరికిపోయేసరికి వీళ్ళకి భయం వేసింది. భయం వేసి ఉమర్ నబీ వాళ్ళకి చెప్పాడు, నేను ఈ రోజే ఆత్మాహుతి దాడి చేస్తాను, ఎక్కడ జనాలు ఉంటే అక్కడే చేస్తాను అని. దాంతో ఈ డాక్టర్ రషీద్ ఆ కారు వాడి దగ్గర తీసుకుని వీడేమొచ్చేసి ఎర్రకోట దగ్గరకు వచ్చి కారు దాదాపు పార్క్ చేసి 3 గంటల కారులో ఉండిపోయాడు. ఆ కారులో ఉండి బాంబు తయారు చేశాడు. కానీ జనాలు ఇంకా రాలేదు. ఆ రోజు సోమవారం అవ్వడం పెద్దగా జనాలు రారు కాబట్టి ఆ విషయం వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకంటే వెంటనే ఎక్కడో అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి చనిపోవాలని అనుకున్నాడు ఉమర్ నబీ. అందరూ దొరికిపోతాను, దొరికిపోతే మళ్ళీ నన్ను ఎంక్వైరీ చేస్తారు, ఇదంతా అవసరం లేదు, ఒక 10 మందిని ఒక 20 మందిని తీసుకుపోతాను నాతో పాటు అనే ఉద్దేశంతో వాడు బ్లాస్ట్ చేస్తే ఆ కారు యజమాని అయినటువంటి రషీద్ గాడు దానికి ఓకే చేశాడు. మొత్తం దాని మీద హెడ్లు కూడా సరే ఏదో ఒకటి చెయ్యి అని చెప్తే వాడేమొచ్చేసి కారులో కూర్చొని 3 గంటల పాటు బాంబు తయారు చేసి అక్కడ జనాలు రాలేదని మళ్ళీ కారు అక్కడ తీసి మళ్ళీ నేతాజీ సుభాష్ మార్గ్లోకి వచ్చి అక్కడ ట్రాఫిక్లోనే ఈ బాంబు బ్లాస్ట్ చేశాడు. నేతాజీ సుభాష్ మార్గ్కి ఎర్రకోట ఒకవైపు, చాందినీ చౌక్ ఒకవైపు ఉంటాయంట. అంటే వీళ్ళు బాంబులు తయారు చేయడము, పోలీసులకు దొరికిపోతే వెంటనే చనిపోవడం, ఈ మెడలో ఏదో ఉంటుంది పాయిజన్ అంట, అది వెంటనే తినేస్తారు. అందుకే అధికారులు కూడా వాళ్ళు దొరకగానే వాళ్ళ చేతులు పట్టేసుకుంటారు ఫస్ట్. ఆ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు కనుక ఉగ్రవాదం వైపు వెళ్తే ఇక చావే, ఎంతో మందిని చంపేయాలి, ఒకడు కాదు. వాళ్ళు ఏమంటారు కాఫీర్లు అంటే మనల్ని, ఈ ముస్లిం ఏతరుల్ని చంపితే వాడు పుణ్యం చేసుకున్నాడు, వాడు గొప్పోడు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, హిందువుల్ని చంపినటువంటి వాళ్ళకి హజ్రత్ అనే బిరుదిచ్చి దర్గాల్లో కూడా ఉంచుతున్నారు. మరి సిగ్గు లేకుండా మళ్ళీ మనమే ఆ దర్గాలకి వెళ్ళి సాల్వాలు కప్పుతున్నాం. సినిమా హీరోలు, రాజకీయ నాయకులు ఇది చేస్తున్నాం కదా, మనకి సిగ్గు లేకుండా వాళ్ళకే ఓట్లు వేస్తున్నాం మనం. అలా ఆ విధంగానే వీళ్ళకి కూడా ఒక పేరు ఉంటుంది, ఎంతమందిని చంపాడు అనే ఒక పేరు. ఎందుకంటే అలా చంపితే వాడు స్వర్గానికి వెళ్తాడు, ఆ స్వర్గంలో 72 కన్యలు వాడితో ఉంటారట, అల్లా వాళ్ళకి ఇస్తాడట. మరి ఇలాంటి ఆశ చూపి ఉగ్రవాదంలోకి దింపేస్తున్నారు. వాళ్ళేమో జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. చనిపోయిన తర్వాత వీడు బాడీ ముక్కలైపోతే వీడి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది ఎవడికి తెలుసు. చనిపోయినోడు తిరిగి రాడు, వాడు నిజాలు చెప్పడు, మనకి నిజాలు తెలియదు. అది ఏ మతంలోనైనా సరే, ఏ మతంలోనైనా సరే నువ్వు చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్తావు ఇక్కడికి వెళ్తావు అంటే ఎవడికి తెలుసు. నువ్వు చేయాల్సింది పుణ్యం అంతే, నీ కర్మ సిద్ధాంతం మాత్రమే నిజం. అది ఎవడైనా సరే, ఏ మతంలో ఉన్నటువంటి వాడికైనా సరే కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది.
నువ్వు తప్పు చేస్తే నీకు ఖచ్చితంగా ఆ విధంగానే కర్మ ఉంటుంది, ఒప్పు చేసినా అదే విధంగా కర్మ ఉంటుంది. అది మంచి ఫలితం, చెడు ఫలితం ఖచ్చితంగా ఉంటాయి.